Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రవ్వ అలాగే బెల్లంతో స్పాంజీలా అలాగే ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉండే కేక్ని చూపించబోతున్నాను. ఈ కేక్ని ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే సుజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బెల్లం వేసుకోండి. ఈ బెల్లాన్ని తురుముకుని యాడ్ చేసుకోవాలండి. బెల్లం ప్లేస్లో మీరు చక్కెర కూడా తీసుకోవచ్చు. చక్కెరనైతే మీరు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక అరకప్పు పెరుగు, ఒక అరకప్పు పాలు యాడ్ చేసుకోవాలి. పాలు పెరుగు రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోండి.
తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, ఒక teaspoon baking soda, half teaspoon వంట సోడా, చిటికెడు సాల్ట్, అలాగే మంచి స్మెల్ కోసం యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి.
ఇలా అన్నీ వేసి వన్ డైరెక్షన్లోనే ఈ రవ్వ బెల్లం అన్నీ కలిసిపోయేంత వరకు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ లేదా థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఈలోగా మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఇలా కేక్ మౌల్ తీసుకోండి. దీనికి ఆయిల్ వేసి ఇలా ఆయిల్ అంతా కూడా అంచుల అడుగు భాగాన అప్లై చేసుకోండి. తర్వాత ఒక బటర్ పేపర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లోపల స్టాండ్ని పెట్టేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ గిన్నెను ప్రీ హీట్ చేసుకోండి. ఈలోగా మనం ఇక్కడ పిండిని చూద్దాము. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది మనకు కొంచెం గట్టిగా అయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. లేదు మీకు మరీ గట్టిగా అనిపిస్తే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల పాలు పోసుకొని మీరు కలుపుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బౌల్లోకి వేసుకొని ఒకటి రెండు సార్లు దీన్ని ట్యాప్ చేసుకోండి. ట్యాప్ చేసి మనం ఈ బౌల్లో సెంటర్లో పెట్టుకోవాలండి. ప్రీ హీట్ చేసిన గిన్నెలో ఇలా సెంటర్లో పెట్టేసి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని థర్టీ టు ఫార్టీ మినిట్స్ దీన్ని బేక్ చేసుకుంటే మన కేక్ పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి టూత్ పిన్ పెట్టి చెక్ చేసుకుంటే దానికి ఏమైనా అంటుకుంది అనిపిస్తే మరో ఫైవ్ మినిట్స్ దీన్ని బేక్ చేసుకోండి కేక్ని. ఒకవేళ ఏమీ అంటుకోకపోతే వెంటనే స్టవ్ ఆఫ్ చేసి కేక్ని బయటికి తీసేసేయండి. ఇలా బయటికి తీసి దీనిపైన ఒక క్లాత్ని కప్పేసి ఇది పూర్తిగా చల్లారిపోయేంత వరకు కేక్ని పక్కన పెట్టుకోండి. కేక్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎడ్జెస్ని ఇలా నైఫ్తో లూజ్ చేసుకోండి. తర్వాత ప్లేట్ పెట్టేసి మనం టర్న్ చేస్తే మన కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కేక్ పైన మరో ప్లేట్ పెట్టి రివర్స్ చేస్తే మన కేక్ చూసారా ఎంత బాగా బేక్ అయిందో, చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే. మైదా షుగర్ లేకుండా ఈ న్యూ ఇయర్కి ఇలా హెల్దీగా కేక్ని తయారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.